ఎప్పుడైనా భక్తి జీవితంలో నువ్వు ఎదుగుతున్నప్పుడు, కట్టబడుతున్నప్పుడు, దేవునికి నేను సమీపంగా బ్రతకాలి అని నువ్వు ఆరాట పడుతున్నప్పుడు, అప్పుడే సాతాను నీ మీద దాడి చేయాలని ప్రయత్నం చేస్తాడు. సంగమా, ఒకటి మీరు నేర్చుకోండి. ఎప్పుడైతే దేవుల్లో నేను ఎదగాలి అని ఆశపడతావో, ఓ నిఖార్సైన భక్తి జీవితం దేవుని కొరకు చేయాలి అని ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఆరాటపడతావో, అది శత్రువైన సాతాను ఎరిగి, అరే రే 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 రే, ఈ బిడ్డ దేవునిలో ఎదగాలనుకుంటుందిరా, ఎదగకుండా ఉండాలంటే ఏదో ఒక శోధన కలుగు చేయాలి. భర్త ద్వారానో, భార్య ద్వారానో, అనారోగ్యం ద్వారానో, ఆర్థిక సమస్యల ద్వారానో ఏదో ఒక సమస్య కలుగు చేస్తే ఈ బిడ్డ ప్రార్థన చేయటం మానేస్తాడని ఏదో ఒక శోధన తీసుకొచ్చి నువ్వు ఎదగకుండా ఆటంకపరుస్తాడు. దైవజనమా, వాడు ఆటంకపరిచేటప్పుడే మరెక్కువగా బలం తెచ్చుకొని ఒక సింహంలాగా దేవుని కొరకు నువ్వు లేచుదువుగాక.